హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనం ఈజీగా ఇంట్లోనే Biscuits అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా గోధుమ పిండితో చూపించబోతున్నాను. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఒకసారి పక్కా రెసిపీ ఫాలో అయిపోయి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అచ్చం నోట్లో వెన్నెలా అయితే కరిగిపోతాయి. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఈ Biscuits ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తాను. ముందుగా మనము షుగర్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు అయితే షుగర్ వేసేసుకోండి. షుగర్ వేసుకొని మెత్తని పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకొని తీసేసుకుందాం. ఇప్పుడు ఏదైనా మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు అయితే నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అయినా ఓకే, మనం బయట నుండి తీసుకొచ్చిందైనా పర్వాలేదు. నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యిని అయితే వేసేసుకున్నాను. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని అయితే ఒక కప్ వరకు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కూడా మిక్సర్తో బీట్ చేసుకుంటే మనకి మెల్ట్ అయిపోతుంది. షుగర్ అనేది కరిగి మెల్ట్ అవుతా మెల్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. కొంచెం టైం టేకింగ్ ఉంటుంది కానీ ఇలా క్రీమీ స్ట్రక్చర్ అయితే రావాలి. వాటర్ ఏమి వేయద్దు. షుగరు అలాగే నెయ్యి వేసాం కదా, రెండు బీట్ చేసుకుంటే మనకి క్రీమీ స్ట్రక్చర్ అనేది వచ్చేస్తుంది. దాన్ని సైడ్కి పెట్టుకున్నాక ఇంకొక బౌల్ తీసేసుకొని ఒక స్ట్రైనర్ తీసేసుకోండి. ఒక కప్పు అలాగే హాఫ్ కప్ వరకు అయితే గోధుమ పిండిని తీసేసుకుంటున్నాను. నేను ఒక కప్ వరకు అయితే నెయ్యిని తీసేసుకున్నాను కదా, సో కప్పున్నర వరకు అయితే తీసేసుకుంటున్నాను. నెయ్యి సరిపోదు, సో తర్వాత కలిపేసుకోవచ్చు. హాఫ్ కలిపేసుకొని బీట్ చేసేసుకున్నాను కదా, ఇంకొక హాఫ్ తర్వాత వేద్దామని. అలాగే చిటికెడంత ఉప్పు, బేకింగ్ సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. ఉప్పు అనేది ఎక్కువ వేయద్దు, జస్ట్ చిటికెడు వేసామా లేదా అన్నట్టు వేయాలి. టేస్ట్ అనేది బాగుంటుంది Biscuits. సో దాన్ని కూడా జల్లించేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసేయండి. మనం ముందుగా కలిపెట్టుకున్న క్రీమ్ని అయితే తీసేసుకొని ఒకసారి మళ్ళీ కూడా బీట్ చేసేసుకోండి. మనం నార్మల్గా చేతితో కలుపుకుంటే కలిసిపోతుంది. సో ఇందులోకి మనం ఇప్పుడు జల్లించుకున్న గోధుమ పిండిని కూడా యాడ్ చేసేసేయాలి. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని చేపెట్టైనా కలపచ్చు. ఇదిగోండి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మ్యాష్ చేసుకుంటూ మొత్తం కూడా కలిపేసేయాలి. నెయ్యి ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకొని ఒక చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోండి. ఇలా అయితే చపాతీ ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకి ఇది అనేది బిస్కెట్లు చేయడానికి పర్ఫెక్ట్ డవ్ అనమాట. ఇలా చేతికి అంటుకోకూడదు. సో ఈ డవ్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి పక్కకు పెట్టేసేయండి.
ఒక ఫైవ్ are ten minutes అయితే సరిపోతుంది. ఈ లోపల ప్రీహీట్కి ఒక మందంగా ఉండే కడాయి లేదా ఏదైనా పెట్టేసుకొని కింద స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని ప్రీహీట్ అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టేసుకోండి. ఈ లోపల మీరు అనుకున్న ప్లేట్లకి అయితే బటర్ పేపర్ని వేసేసి నెయ్యిని అయితే అప్లై చేసేసుకోవాలి. బటర్ పేపర్ లేని వాళ్ళు నెయ్యిని రాసేసి పిండి అయితే డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కేక్ బేకింగ్ లాగానే ఉంటుంది ప్రాసెస్. సో మనము డౌన్ అనేది ఒక హాఫ్ వరకు తీసేసుకొని చపాతీ ఎలా అయితే రోల్ చేస్తామో అలా చేత్తో మొత్తం కూడా అద్దేసుకోండి. చపాతీ అద్దేటట్టు అయితే చేత్తో మొత్తం కూడా ప్రెస్ చేసుకుంటా అద్దుకోవాలి. చపాతీ అంత పలసనేం కాదు, జస్ట్ మనకి కొంచెం లావుగానే ఉండాలి. మనకి బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ చిన్న గ్లాస్ బౌల్ తీసుకుంటున్నాను. గ్లాస్తో ప్రెస్ చేస్తే మనకి మోన్ షేప్ వచ్చేస్తుంది. ఫస్ట్ది రాదులండి, సెకండ్ నుంచి మనకి మోన్ షేప్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే ఈ షేప్లో ఇలా చేసేసుకోండి. చందమామ బిస్కెట్స్ జస్ట్ ప్రెస్ చేసి ముందుకు లాగాలి, మనకి అప్పుడే ఈజీగా వచ్చేస్తాయి. మీరు తీసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. నేను టూ ప్లేట్స్కి తీసుకుంటున్నాను కదా, సో ఒక ప్లేట్లో అయితే ఈ మోన్ షేప్ బిస్కెట్లు అయితే పెట్టేస్తున్నాను. అలాగే మొత్తం కూడా చేసేసుకొని మళ్ళీ మిగిలిపోయే పిండిని మళ్ళీ రౌండ్ బాల్లా చుట్టేసుకొని చపాతీలో చేసేసుకోవాలి. మళ్ళీ అదే మందంలో చేసేసుకొని మిగతా మోన్స్ కూడా అలానే ప్రిపేర్ చేసేసుకోండి. నేను ఇక్కడ టూ టైప్స్ అయితే చూపిస్తాను. ఇది ఫస్ట్ వన్. అలాగే మొత్తం కూడా తీసేసుకొని లాస్ట్ వరకు కూడా మనం మళ్ళీ చపాతీలా రోల్ చేసేసుకొని మొత్తం కూడా తీసేసుకోవాలి. చూసారా, ఇలా చందమామ బిస్కెట్లు అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని మనం ముందుగా ప్రీ హీట్ పెట్టుకున్న దాంట్లోకి అయితే పెట్టేసేయాలి. ఈ ప్లేట్ అనేది అందులో దించేసి మొత్తం కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలి మిడిల్లోకి ఉండేటట్టు. మూత పెట్టేసి ఏదైనా కొంచెం బరువుగా ఉండేదైతే పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఇంట్లో దంచుకునే ఇది ఉంటుంది కదా, వెల్లుల్లి దంచుకున్న దాన్ని అయితే బరువుగా పెట్టేసి మనం కలుపుకున్న బ డవ్లో ఒక హాఫ్ వరకు అయితే మోన్ షేప్ చేసాం కదా, ఇంకొక హాఫ్ ఉండిపోయింది కదా, సో దాన్ని అయితే స్క్వేర్ టైప్లో అయితే చేస్తున్నాను. మనం చెవులు లేయర్ బాక్స్ ఉంటుంది కదా, దాంతో అయితే ప్రెస్ చేసి తీసేసుకోవడమే. ఇలాగే మొత్తం కూడా స్క్వేర్ టైప్ అయితే చేసేసుకోవచ్చు. రౌండ్గా కూడా చేసేసుకోండి, మీకు ఎలా నచ్చితే అలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ టైపు అలాగే చందమామ బిస్కెట్స్ అయితే చూపించాను. సో ఇలాగే స్క్వేర్ టైప్ మొత్తం కూడా చేసేసుకొని మళ్ళీ చపాతీలాగా అయితే రోల్ చేసి సేమ్ ఫస్ట్ చెప్పిన ప్రాసెస్ మొత్తం కూడా ఫాలో అయిపోండి. దీన్ని కూడా ఒక బాక్స్లో కట్టి తీసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నాను, కొంచెం బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు కదా అని. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ మాత్రమే. దీన్ని నేను ఓవెన్లో అయితే బేక్ చేస్తున్నాను. వన్ ఎయిటీ డిగ్రీస్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూసి మళ్ళీ కావలిస్తే ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా అయితే ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను.
మనకి చక్కగా ఈ కుకీస్ కూడా బేక్ అయిపోయి చందమామ బిస్కెట్స్ కూడా ట్వంటీ టూ అరౌండ్ ఆ టైం అయితే పట్టింది. అవి కూడా చక్కగా బేక్ అయిపోయి ఎగ్జాక్ట్గా అయితే ట్వంటీ మినిట్స్ తర్వాత చూసి అప్పటికి బేక్ అవ్వకపోతే బేక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చి మీ ఫీడ్బ్యాక్ అని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకొంతమంది అయితే ట్రై చేయడానికి చూస్తారు. సో ఈ దసరా సెలవు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు.
చాలా తక్కువ టైంలో అయితే మనకి బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతుంది. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను.
ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం భానుస్ వరల్డ్ ఛానల్ అయితే ఫాలో చేయండి. మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు భానుస్ వరల్డ్ ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.